జ్ఞానం అంటే ఏంటి, వివేచన అంటే ఏంటి, వివరాలు చెప్తాను, తలపైకి చూడండి. జ్ఞానం అంటే సత్యాన్ని గ్రహించడమే జ్ఞానం. సత్యాన్ని గ్రహించడం జ్ఞానం. మరి వివేచన అంటే గ్రహించిన సత్యాన్ని అనుసరించి నడుచుకోవటమే వివేచన. సత్యాన్ని గ్రహించడం జ్ఞానం. గ్రహించిన సత్యాన్ని అవలంబించడం, అనుసరించి ఆ మార్గములో కుడి ఎడమ తొలగిపోకుండా నడిపించబట్టమే వివేచన. ఈ జ్ఞానము, ఈ సంపూర్ణ వివేచన ఎవరైతే కృప ద్వారా పొందుతారో వాళ్ళు తమ జీవితాన్ని చక్కగా కట్టుకుంటారు, తమ కుటుంబాన్ని చక్కగా కట్టుకుంటారు, మంచి చెడులను వివేచించగలుగుతారు, సరి అయిన నిర్ణయాలు తీసుకుంటారు, సన్మార్గములో, సత్యమార్గములో, సమాధానకరమైన మార్గాల్లో సాక్షులుగా నడిపించబడతారు.